మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను శివరాజ్ శంకర్. ప్రస్తుతం మనతో పాటు AP High Court advocate and clinical psychologist at Guntur district police Mallela Anuradha Naidu గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
రైట్ మేడం, మీరు డిపార్ట్మెంట్లో కూడా ఉన్నారు కాబట్టి ఒక్కసారి సివిక్స్ని చూద్దాం. అంటే జనాలు ఎలా రియాక్ట్ అవుతారు ఒక రేప్ కేసు విషయంలో. ఇప్పుడు మేడం, ఇప్పుడు ఒక రిచ్ అమ్మాయిని ఒక పూర్ పీపుల్ రేప్ చేసినప్పుడు it's a kind of case, అదొక సెన్సేషన్ అవుతుంది.
That's true.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక రిచ్ పర్సన్ ఎవరైతే మనకి ఆయేషా మీరా హత్య అది దాంట్లో ఉంది, ఒక రిచ్ పర్సన్ ఒక పూర్ పీపుల్ ఒక అమ్మాయిని చేసినప్పుడు it's a kind of coverage వస్తుంది. అసలు చిన్న చిన్న రేప్ కేసులు జరుగుతూ ఉంటాయి.
అవునండి.
అసలు చిన్న రేప్ కేసు అంటే it's a rape case.
It's rape case.
అమ్మాయి అంటే ఒక ప్రాణం, అందరిది అమ్మాయి ప్రాణం అంతే.
It's true. అవునండి.
చిన్న రేప్ కేసు పెద్ద రేప్ కేసు ఇట్లా ఉండదు. బట్ ఇది సైకిక్ జరిగింది కాబట్టి ఇట్స్ తను డాక్టర్ కాబట్టి ఇది అయింది.
అవును. That's true.
ఇక్కడ ఏంటి ఇప్పుడు జనాలు ఏ విధంగా తీసుకోవాలి అంటే, రేప్ కేసు అంటే రోజు విని విని వాళ్ళకు కూడా it's normal thing అయిపోయిందా? రేప్ కేసా అందులో ఉన్న పెద్ద సెన్సేషన్ జరిగితేనే చూస్తున్నారా ఏంటి? ఎందుకని జనాల రియాక్షన్ కూడా అన్నిటి మీద ఒకలాగా ఈ ఉండదు, ప్యారలల్గా ఉండదు.
ఇప్పుడు మనం దీన్ని ఒక ఆస్పెక్ట్లో కాదండి, డిఫరెంట్ డైమెన్షన్స్లో చూడాల్సిన పరిస్థితి అనమాట. ఈ రేప్ ఏదైతే ఉందో, as per surveys, as per NCRB ప్రకారం ఫస్ట్ సైబర్ క్రైమ్స్ ఉంటే next sexual harassments, sexual abuse on women and children second ప్లేస్లో ఉందండి. అండ్ అన్ఫార్చునేట్లీ ఇండియా ఎంత దురావస్థలో ఉంది అంటే నేను దాన్ని జుడిషియల్ ఫెయిల్యూర్గా నేను చెప్పలేనండి, మ్యాన్ పవర్ ఫెయిల్యూర్గా చెప్పవచ్చు. పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, జుడిషియల్ ఆఫీసర్స్ కరెక్ట్గా సరైన రేషియోలో లేకపోవటం కావచ్చు. దానివల్ల ఈ జడ్జిమెంట్స్ కూడా డిలే అయిపోతున్నాయి, కన్విక్షన్ రేట్ పడిపోతుంది, నేరాలు జరుగుతున్నాయి, నేరాలు పెరిగిపోతూ ఉన్నాయి సంవత్సరం టు సంవత్సరం. కోవిడ్లో కూడా పెరిగిపోయిందండి, ఎక్కడ ఆగింది? కోవిడ్లో కూడాను జరుగుతూనే ఉన్నాయి. రిపోర్టింగ్ అయినవన్నీ, రిపోర్టింగ్ కానివన్నీ. ఇప్పుడు మీరు చెప్పారు, సపోజ్ కొన్ని రిపోర్టింగ్ అయినవే ఉన్నాయి, రిపోర్టింగ్ అయినవి, హైలైట్ అయినవి. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఒక మతానికో కులానికో, లేకపోతే పూర్ are rich, లేకపోతే ఏదైనా lower level of person, higher level of person, victim higher level, లేకపోతే ఇతను lower level, any kind of situations, లేకపోతే వాళ్ళు ఒక ఎడ్యుకేటెడ్, వీళ్ళు ఒక అన్ఎడ్యుకేటెడ్, లేకపోతే ఏదైనా వర్గాలు, ఇవన్నీ చూసుకున్నట్లయితే these are all kinds of domains, అంటే different different types of situations అన్నమాట. ఇప్పుడు మనం ఒక సొసైటీ ఎలా రియాక్ట్ అవుతుంది వీటి మీద అని మనం గనక గట్టిగా ఆలోచించగలిగితే రిపోర్ట్ అయిన వాటి మీదే రియాక్ట్ అవ్వగలుగుతున్నారు. అది మొదటి పాయింట్. ఎలా రియాక్ట్ అవునండి, అవును.
ఏదైతే సోషల్ మీడియాలో హైలైట్ అయినంత వరకే.
ఇప్పుడు సోషల్ మీడియా అనేది ఎక్కడైనా కూడాను ఇన్ ఏ పాజిటివ్ వే ప్రతి ఒక్క చోట కూడాను స్పందించగలుగుతుంది. మనకు ఆ ప్రెస్ ఫ్రీడమ్ అనేది ఉంది.
ప్రతి ఒక్కటి కూడాను చూపించగలుగుతున్నాం. అదే అంటారు ఇప్పుడు మన ప్రెస్ని ఒక అద్దం, సమాజానికి ఒక అద్దం లాంటిది అని చెప్పేసి, ఏదైతే ఎలా ఉందో దాన్ని మనం యాజ్ it ఈస్గా చూపించగలుగుతున్నాం కాబట్టి ప్రెస్ ఫ్రీడమ్ అనేది మనకి ఉంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఈ ప్రొటెస్టర్స్, నేను చాలా మొన్న కూడాను రీసెంట్గా నన్ను అడిగారు, క్యాండిల్ మార్చ్కి రండి మేడం, ఇలా పలానా చోట నుంచి పలానా చోటకి వెళ్తున్నాం, మీరు వచ్చి దీని గురించి మాట్లాడండి, లేకపోతే ఈ బ్యానర్లు పట్టుకొని మనం వెళ్దాము, మీరు జస్ట్ మాకు గైడ్ చేయండి, and as well as whatever the things are, candle march చేయండి, లేకపోతే ఒక ప్రొటెస్ట్ చేయండి, ఇలా కూర్చోండి, we want justice అనే నినాదాలతో కూర్చోండి అని చెప్పేసి. నేను ఎప్పుడూ కూడాను ఈ సిట్యువేషన్స్ విషయంలో నేను అలాంటి వాటికి రాను అని చెప్పేస్తున్నాను అండి. Being a women how you are saying like that అంటున్నారు నన్ను. కానీ నేను వాళ్ళకి చెప్పిన సమాధానంతో వాళ్ళు చాలా ఏమంటారంటే సైలెంట్ అయిపోతున్నారు.
ఏంటి మేడం?
వాళ్ళని ఆలోచింపు చేస్తుంది ఆ సమాధానం. నేను ఈ ఛానల్ పూర్వకంగా ఈ ప్రొటెస్టర్స్ అంటే ప్రొటెస్ట్ చేయటం తప్పు కాదండి, ఎందుకంటే శాంతియుతంగా ప్రొటెస్టులు చేయటంలో ఏ తప్పు లేదు, న్యాయాన్ని అడగటంలో ఏ విధంగా తప్పు లేదు. కానీ నేను ఈ ఛానల్ పూర్వకంగా ప్రశ్నిస్తున్న ఏకైక విషయం ఏంటంటే, ఈ ప్రొటెస్టర్స్ ఎవరైతే ఉన్నారో ఎంతమంది అయినా సరే సొసైటీలో నార్మల్ పబ్లిక్ కావచ్చు, లేకపోతే కొంతమంది డిపార్ట్మెంటల్ వాళ్ళు కావచ్చు, లేకపోతే కొన్ని వర్గాల వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఈ ప్రొటెస్టర్స్ ఎవరైతే ఉన్నారో ఒకే ఒక సూటి ప్రశ్న అండి, ప్రొటెస్టులు చేసినందువల్ల న్యాయం జరుగుతుందా? లేక నువ్వు ఎక్కడ రియాక్ట్ అవ్వాలో అక్కడ రియాక్ట్ కాకుండా రోడ్ల మీదకు వచ్చి ఇలాంటి ప్రొటెస్టులు చేసినందువల్ల ఏంటి యూజ్? ఎక్కడ రియాక్ట్ కావాలి? నువ్వు స్కూల్లో ఒక పాపను జాయిన్ చేపిస్తున్నావు, పెద్ద స్కూల్ అండి మా పాపది, లేకపోతే మా బాబు పెద్ద స్కూల్లో చదివిస్తున్నాం, అక్కడ కౌన్సిలర్ ఉన్నారా లేదా? సైకాలజీ కౌన్సిలర్ ఉన్నారా లేదా? లేకపోతే ఒక సోషల్ వర్కర్ ఉన్నారా లేదా ఆ స్కూల్లో? వీళ్ళకి రెగ్యులర్గా కౌన్సిలింగ్స్ జరుగుతున్నాయా లేదా పిల్లలందరికీ కూడా? అది ఎవరు అడుగుతున్నారు? అక్కడి నుంచే మొదలయ్యేది, స్కూల్ దశ నుంచే కదా. Either it's private or government, whatever it may be, ఏవో కొన్ని స్కూల్స్లో తప్ప. ఇక్కడ తీసి పక్కన పెడితే ఇంటి దగ్గర నుంచే అనుకుందాం, ఎక్కువ శాతం స్కూల్లో ఉంటున్నారు కాబట్టి I said about the school first and next family. ఇంట్లో తక్కువ టైం గడుపుతున్నారు యాజ్ పర్ ఎడ్యుకేషనల్ ఇవి కావచ్చు, ఏదైనా whatever the things are. ఇక్కడ చూసినట్లయితే ఆ పిల్లల్ని పెంచే విధానంలోనే డిస్క్రిమినేషన్స్ ఉంటున్నాయి. ఎందుకు ఉంటున్నాయి? ఎందుకు ఇప్పటికీ చూపిస్తున్నారు?
Gender.
జెండర్ బయాస్ అనేది ఉంటుంది, ఇన్ఈక్వాలిటీస్ ఉంటున్నాయి, డిస్క్రిమినేషన్స్ ఉంటున్నాయి. ఏవో అక్కర్లేదండి, ఆ పిల్లోడినే ట్రైన్ చేయండి, ఆ పిల్లోడినే ట్యూట్ చేయండి, ఆ పిల్లోడినే గైడ్ చేయండి.
And madam, and moreover family విషయానికి వచ్చింది కాబట్టి the values ఇప్పుడు ఇదివరకు ఉన్న వాల్యూస్ ఇప్పుడు అంటే ఇదివరకు మనం వరుసలు పెట్టి పిలిచేవాళ్ళం, అక్క, అమ్మ.
అవునండి అవునండి అవును
మన ప్రతి ఆడవాళ్ళ పేరు చివర అమ్మ అని ఎండింగ్ వస్తుంది, మంగమ్మ, నారాయణమ్మ అమ్మ అని.
అవునండి అవునండి అవునండి
ఇప్పుడు అంతా ఆంటీ కల్చర్, అంకుల్ కల్చర్ అయిపోయింది. అంటే ఒక పిలిచే పిలుపు ఆ వ్యక్తి మీద ఒక అభిప్రాయాన్ని తీసుకొస్తుంది.
అవును అవునండి అవునండి అబ్సల్యూట్లీ
అక్క అన్నప్పుడు అక్క, ఆ చెల్లి అన్నప్పుడు చెల్లి, ఆ అభిప్రాయమే మారిపోతుంది.
అవునండి.
సో ఇవి కూడా ఒక కారణంగా మీరు భావిస్తున్నారు?
అవునండి, exactly, absolutely. It is also a factor. ఎందుకంటే అప్బ్రింగింగ్లో వచ్చేటప్పటికి ఒక family relation is more important. ఆ వాల్యూస్ నేర్పించేదే ఫ్యామిలీ. కానీ అన్ఫార్చునేట్లీ ఇక్కడ ఏం జరుగుతుందంటే జాయింట్ ఫ్యామిలీస్ ఎక్కడా ఉండట్లేదు, న్యూక్లియర్ ఫ్యామిలీసే ఉంటున్నాయి. న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఉన్నా కూడా వాల్యూస్ నేర్పించలేకపోతున్నారు. ఎంతసేపు ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత వీడు ఇంత సంపాదించాలి, వీడు ఇంత సంపాదించిన తర్వాత ఇంత మ్యారేజ్ చేయాలి, వాడు ఫారెన్ వెళ్ళాలి, అబ్రాడ్ వెళ్ళాలి, లేకపోతే వీడు డాలర్స్ సంపాదించాలి అన్న ఆలోచనే తప్పితే, లేకపోతే నా కొడుకులు నా మనవరాళ్ళు ఇలా ఎలా ఉన్నారనే తప్పితే.
And they want personal space at the age of 16, 15 and 18.
Exactly అండి, పంపించేస్తున్నారు, హాస్టల్స్కి పంపించేస్తున్నారు.
<laughs>
They are not even upbringing their children properly.
Yeah.
So పోనీ హాస్టల్స్లో ఏమన్నా కౌన్సిలర్స్ ఉంటున్నారా అంటే లేదు. ఎంతమంది దగ్గర కౌన్సిలర్స్ ఉంటున్నారు? ఎంతమంది క్లోజ్లీ మానిటరింగ్ చేస్తున్నారు పిల్లల్ని బాధ్యతగా? సరే, ఇవన్నీ తీసి పక్కన పెడితే వర్క్ ప్లేసెస్ చూద్దాం. ఈ వర్క్ ప్లేసెస్, నేను ఒక కార్పొరేట్ కంపెనీకి వెళ్ళానండి. Well renowned corporate company invite చేశారు, వెళ్ళాను. ఏదో ఒక ప్రోగ్రామ్కి, అదంతా చూశాను, అంతా బాగానే ఉంది. ప్రోగ్రాంలో ఉన్న వాళ్ళందరూ మెన్స్ రేషియో ఎక్కువ ఉంది. ఈవెన్ అవార్డ్స్ తీసుకున్న వాళ్ళు కూడా ఎక్కువ మెన్నే ఉన్నారు. రేరెస్ట్ ఆఫ్ the rare ఒక యాంకర్ తప్ప, ఒక హోస్ట్ చేసే ఒక విమెన్ తప్ప, అన్ఫార్చునేట్లీ ఆవిడ కూడా ఫ్రమ్ the out side అట. I was shocked. ఆవిడ ఫోటోలో ఉంటే నేను చాలా సంతోషపడ్డాను, ఈవిడ ఉన్నారు చాలా సంతోషం అండి ఎలాగంటే, లేదండి ఆవిడ just being anchoring this program అంతే అని. నేను బయటకు వచ్చేటప్పుడు వాళ్ళకు ఒక సలహా ఇచ్చా, ఎంతమంది ఉంటారండి బోర్డులో, ఎంతమంది ఉన్నారు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో విమెన్ రేషియో ఎంత అంటే ఎవరూ లేరు, ఎవరూ లేరు, నిల్ అన్ఫార్చునేట్లీ.
Zero.
గుంటూరు జిల్లాలోదే ఆ కంపెనీ, కార్పొరేట్, హ్యూజ్ కార్పొరేట్, అది చాలా పెద్ద కార్పొరేట్.
అంటే ఏంటి అక్కడ ప్రాబ్లం? ఇన్ఈక్వాలిటీ
కారణాలు ఇంకా వాళ్ళ ఇప్పుడు విమెన్ రేషియో ఉండాలి బోర్డులో, ఎందుకు లేదు?
రకరకాలు ఉంటాయి.
వాళ్ళ ఇన్స్టిట్యూషన్ కారణమా? ఇన్స్టిట్యూషనల్ ఇష్యూస్ అది ఏమున్నాయి అనేది మనం చెప్పలేం. We cannot even measure it as well.
Yes madam, ఇంకొక
నేను వాళ్ళకి ఒక చెప్పిన ఒక సలహా ఏంటంటే, ఎంతమంది ఉంటారండి ఓవరాల్ లోయర్ లెవెల్ ఎంప్లాయీస్ అయినా అంటే ఒక 10 మంది ఉంటారండి. Okay, whatever it may be, 10 మంది ఉంటారు. విమెన్ సెక్యూరిటీ గార్డ్స్ ఎంతమంది ఉన్నారు?
Women security guards.
Women security guards ఎంతమంది ఉన్నారు? లేరు, ఎవరూ లేరు, ఒక్కళ్ళు కూడా లేరు కనీసం.
Women security guards maybe నేను ఎక్కడ చూడలేదు.
లేదండి, లేదు లేదు, అబ్సల్యూట్లీ. మీరు కనుక వేరే హోటల్స్కి కానీ హాస్పిటల్స్కి కానీ షాపింగ్ మాల్స్లో కూడా ఉంటారు.
షాపింగ్ మాల్స్లో ఉన్నారు. ఎస్ ఎస్, అంటే రేర్, చాలా రేర్గా ఉన్నారు.
విమెన్ సెక్యూరిటీ గార్డ్స్ అనేది కంపల్సరీగా కూడా ఉండాలండి. Because they behave in a very sensitive way and women also easily to connect with them. ఏదన్నా హెల్ప్ కావాలన్నా లేకపోతే పర్సనల్గా ఏదన్నా అడగాలన్నా ఏదన్నా చేయాలన్నా కూడాను at least 1% of this particular విమెన్ సెక్యూరిటీ గార్డ్స్ అనేది ఉండాలి. అండ్ యాజ్ వెల్ యాజ్ ఈ స్కూల్స్లో ప్రోగ్రామింగ్స్లో ఇప్పుడు ఎడ్యుకేషనల్ పాలసీ, ఎడ్యుకేషనల్ పాలసీ అని మొత్తుకుంటున్నారు, అంతే బాగానే ఉంది, రిఫార్మ్స్ తీసుకొస్తున్నారు.
అవును.
కానీ ఒక్కళ్ళు కూడా ఎందుకు ఇన్కల్కేట్ చేయరు సెల్ఫ్ డిఫెన్స్ గురించి?
అవును madam. Even more than self defence, మన అకాడమిక్స్ చూసుకుంటే అసలు మోరల్ స్టోరీస్ ఇది వరకు మనకు ఇక అవైలబుల్ ఉండే.
అవునండి, అవునండి, that's true. Moral science classes అని ఉండేవి, లేవండి అన్ఫార్చునేట్లీ.
నాకు తెలిసి ఇప్పుడు లేవు అవి, జీరో అసలు.
అవును, కానీ ఏ స్కూల్ ఒప్పుకోవడంలే. నేను విజిట్ చేసిన ప్రతి స్కూలు కాలేజెస్లో నేను మొట్టమొదట అడిగేది, మొన్న కూడా రీసెంట్గా ఒక రెనౌండ్ స్కూల్కి వెళ్ళొచ్చాను. It is run by a trust. నేను అడిగాను, ప్రధాని మోదీ నా మన్ కీ బాత్ ఎంతమంది వింటున్నారు అండి. దేశవ్యాప్తంగా చాలా మంది స్కూల్స్లో కాలేజెస్లో ప్లే అవుతూ ఉంది, అన్ఫార్చునేట్లీ ఇక్కడ ప్లే అవ్వట్లేదు. అది వినిపించండి, దేశభక్తి పెంచండి పిల్లల్లో. ఇప్పుడు ఒకటండి, పిల్లల్ని మనం ఈ డైరెక్షన్లో నెట్టేసామనుకోండి, వాళ్ళు ఆ డైరెక్షన్లోనే పోతారు, సంతోషంగా వెళ్తారు ఆ పిల్లలు.
Right madam, schools.
స్కూల్లో కంపల్సరీగా NCC, NSS, Bharat Scouts and Guides కంపల్సరీగా ఇన్కల్కేట్ చేయాలి.
అదే మేడం, ఇప్పుడు ఒక స్కూల్లో డెవలప్ అయ్యే character, skills and talent.
character, conduct.
అంటే ఇప్పుడు మనకి అన్ఫార్చునేట్లీ అందరూ వాడు టాలెంట్ ఎంత చూస్తున్నారు, వాడు ఎంత అవుట్పుట్ ఇస్తున్నాడు సంస్థకి అండ్ రిజల్ట్స్ ఎలా ఇస్తున్నాడు చూస్తున్నాడు, వాడి క్యారెక్టర్ ఏంటి, వాడు విలువలు పాటిస్తున్నాడా, ఇది అసలు ఇది దూరం అయిపోయింది.
అవునండి, అవును, ఎగ్జాక్ట్లీ అండి,
ఇది చాలా దరిద్రమైన విషయం మన భారతదేశంలో.
అన్ఫార్చునేట్లీ that's true అండి.
మేడం, ఇంకా జ్యుడిషియల్ విషయానికి వస్తే ఒక రేపు జరిగిన వెంటనే మనం ఎక్కడైనా చూస్తాం మీడియాలో జనాలు రియాక్ట్ అయితే సౌదీ ఫర్ ఎగ్జాంపుల్ సౌదీ చూపిస్తారు, అక్కడ వెంటనే అక్యూజ్ వాళ్ళని, క్రిమినల్స్ని వెంటనే కిల్ చేస్తారు, చంపేస్తారు, బహిరంగ ప్లేస్లకు తీసుకొచ్చి తలలు నరికేస్తారు. ఇట్లాంటి జ్యుడిషియల్ మన చట్టసభల్లో ఎందుకు రావట్లేదు అనేది చాలా మందికి ఉన్న ఇది. అసలు ఏంటి మేడం, ఎందుకు బలమైన చట్టాలు ఎందుకు రావు?
ఇప్పుడు ఒకటండి, బలమైన చట్టాలు ఉన్నాయి, కానీ ఆ చట్టాల మీద అవగాహన లోపం, రెండవది భయం లేకపోవటం, పోలీస్ అంటే భయం లేకపోవటం. ఫ్రెండ్లీ పోలీసింగ్ is different, కానీ భయం ఉండాల్సిన చోట భయం ఉండాలి.
అంటే ఒక రేపిస్ట్కి పీక్ హై చూసుకుంటే హై లెవెల్లో ఎటువంటి శిక్ష వేస్తారు మన జ్యుడిషియరీ ప్రకారం?
అది కూడా నార్మల్గా మనం చూసుకున్నట్లయితే మరణదండన, క్యాపిటల్ పనిష్మెంట్ అనేది ఇప్పుడు సపోజ్ నిర్భయ కేసులోనే చూసాం క్యాపిటల్ పనిష్మెంట్ అనేది. అన్ఫార్చునేట్లీ దానిలో ఒక అఫెండర్ ఎవరైతే ఉన్నారో 17 ఏళ్ల పిల్లోడు ఉన్నాడు, జువెనైల్.
17 ఏళ్ళ పిల్లగాడు.
ఆ తర్వాత నెక్స్ట్ ఏం జరిగినాయి అనేది సెకండరీ, అతన్ని జువెనైల్ హోమ్లో వేయటం, లేకపోతే whatever it may be, the things are going on like that as per law.
It's a rare case.
Yes, exactly, rarest of the rare.
It's a rare case.
తర్వాత ఆ నిర్భయ కేసులోనే ఈ ఒక అంగవైకల్యం పొందిన వ్యక్తి కూడా ఉన్నాడు, దివ్యాంగుడు కూడా ఉండటం జరిగింది. ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. అండ్ యాజ్ వెల్ యాజ్ వీటన్నిటిని పక్కన పెడితే అంటే పనిష్మెంట్ రేట్, అసలు కన్విక్షన్ రేటే చాలా తక్కువగా ఉంది, రిపోర్టింగ్ అవుతున్న కేసెస్ చాలా తక్కువగా ఉన్నాయి. మహా అయితే Imprisonment up to 21 years, లేకపోతే లైఫ్ ఇంప్రిజన్మెంట్ వేస్తున్నారు, లేకపోతే క్యాపిటల్ పనిష్మెంట్. క్యాపిటల్ పనిష్మెంట్ అనేది హైయెస్ట్. మరణశిక్ష అనేది మనకి చాలా తక్కువ, ఏ కేసెస్లో అయినా తీసుకోండి, అన్లెస్ టెర్రరిజంలో తప్ప. అంటే ఈ మన భారతదేశానికి సంబంధించిన ఏదైనా టెర్రరిజం యాక్టివిటీస్లో ఉంటే క్యాపిటల్ పనిష్మెంట్ తప్ప మిగతా వాటన్నిటిలో డైరెక్ట్లీ క్యాపిటల్ పనిష్మెంట్స్ అనేవి చాలా రేరెస్ట్ ఆఫ్ the rare, అంటే హీనియస్ క్రైమ్స్ అంటారండి.
అదే దానికి ఎందుకని మేడం, ఎందుకు, దానికి కారణం ఏంటి?
ఎగ్జాక్ట్లీ అండి, దాన్ని నేను చెప్తున్నాను. డిఫైన్ చేసేటప్పుడు ఎలా జుడిషియల్లీ డిఫైన్ చేస్తారంటే హీనియస్ క్రైమ్స్ అని ఉంటాయి, సీరియస్ క్రైమ్స్ ఉంటాయి, లెస్ సీరియస్ క్రైమ్స్ అని ఉంటాయి. అంటే రేప్ని ఇలా విభజించుకోవటం కూడా కొంచెం బాధాకరంగానే ఉంటుంది.
బాధాకరమైన విషయం అదే, సీరియస్ నాన్ సీరియస్ అంటే.
కానీ ఏంటంటే ఎగ్జాక్ట్లీ. సో దాన్ని వాళ్ళు ఎలా కన్సిడర్ చేస్తారంటే క్యాపిటల్ పనిష్మెంట్ అనేది ఉంటుంది మెయిన్లీ, అంటే వాడికి మరణశిక్ష ఇవ్వడం. రెండవది లైఫ్ ఇంప్రెజన్మెంట్, వాడు బ్రతికున్నంతకాలం ప్రిజన్లో ఉండడమే, వాడికి క్షమాభిక్ష కూడా ఉండదు. మూడవది వచ్చేటప్పటికి 21 సంవత్సరాల, లేకపోతే 14 సంవత్సరాల, 7 ఏళ్ళ, లేకపోతే ఏంటి అంటే వాడు చేసిన క్రైమ్ సివియారిటీని బట్టి మనం వేసుకుంటూ వెళ్తున్నాం. అంటే వాడు రేప్తో పాటు మర్డర్ చేశాడా, లేకపోతే చిల్డ్రన్ని ఏమన్నా సెక్షువల్ అబ్యూస్ చేసి వాళ్ళని రేప్ చేసి మర్డర్ చేశాడా, heinous crimes, under those heinous crimes అంటే కేటగరైజ్ చేస్తూ ఇవి వీటిని పనిష్మెంట్స్ని తీసుకురావడం జరిగింది.
Right, thank you so much madam.
అదే. Okay అండి, thank you so much.